జీవుని లోపల శ్వాస అనేది ప్రాణంతో సమానం. శ్వాస లేకుంటే జీవుడు లేడు. ఈ శ్వాస ఆ జీవుని యొక్క కోరికలకు అనుగుణంగా పనిచేస్తుంది. ఆ జీవునికి ఇష్టమైన పదార్థాలు, ఆలోచనలు వచ్చినప్పుడు, అతనికి అవి తినాలనేటువంటి కోరిక కలిగినప్పుడు ఆ రకంగా పనిచేస్తుంది. క్రోధము వచ్చినప్పుడు, కోపంగా ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తిని చంపాలని అన్నటువంటి కసి ఉన్నప్పుడు ఒక రకంగా పనిచేస్తుంది. మోహంతో ప్రేమించినప్పుడు ఎవరినైనా ఒక రకంగా పనిచేస్తుంది. ధనం మీద సంపాదించాలనే ఆశతోటి, అత్యాశతోటి ఒక రకంగా పనిచేస్తుంది. మనసును, బుద్ధిని ప్రభావితం చేస్తుంది శ్వాస. అప్పుడే నిర్మలంగా, అప్పుడే ఉద్రేకంగా మారుతూ ఉంటుందన్నమాట. రూపం లేని శ్వాస జీవునికి అతని యొక్క ప్రవర్తనలకు అనుగుణంగా అతనిలో విశ్వరూపాలను చూపిస్తుంది. అతనిలో ఎన్నో రకాల రూపాలు, మార్పులు ప్రతిదినము పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కలుగుతూనే ఉంటుంది. జీవుని యొక్క ప్రవర్తనలకు అనుగుణంగా శ్వాస కణాలను, సెల్స్ను మార్పు చేర్పులను చేస్తూ ఉంటుంది. ఇదే శ్వాస జీవుని కర్మలను వాయుమండలంలో, ఆకాశంలో దాచిపెడుతుంది. నిజమైన సాధకుడు వీటిని గ్రహించాలి. ఎటువంటి రకరకాల మార్పులు చెందుతున్న ఆ జీవుని, అతని కర్మలను, కోరికలను, ఆలోచనలను కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా పట్టించుకోని స్థితి వరకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యొక్క శూన్యత స్థితికి చేరి తన స్వరూపంలోనే ఉంటూ ఉంటాడు. అవసరం అనుకుంటే తన గురువులను శ్వాస మాధ్యమంగా ఆహ్వాన చేసుకుంటాడు. అతనిలోని మంచి గుణాలను నేర్చుకుంటాడు ఏకలవ్యునిలాగా. కావాలనుకుంటే గొప్ప గొప్ప వ్యక్తులను స్మరిస్తూ కొత్త కొత్త సెల్స్ను తన బాడీలోన పవర్ఫుల్ సెల్స్ను తయారు చేసుకుంటాడు. నశించిపోని తనకు అవసరముకి ఉపయోగపడే సెల్స్ను సాధకుడు తెలివితో తయారు చేసుకుంటాడు. మనం వాడే మొబైల్లో రకరకాల యాప్స్ ఉంటాయి. ఆ యాప్స్ వేరు వేరు రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది అవసరానికి అనుగుణంగా. అలాగే జీవుని శరీరంలో రకరకాల కణాలు ఉంటాయి. వాటిని మనము అవసరానికి అనుగుణంగా అవి స్పందిస్తూ ఉంటాయి అన్నమాట. ఎలాగైతే యాప్స్ సమయానికి అనుకూలంగా నోటిఫికేషన్లు ఇస్తుంటాయో, అలాగే మన సెల్స్, జీవంలోని కణాలు ఆలోచనలు రేకెత్తిస్తూ ఉంటాయి అవసరం వచ్చినప్పుడల్లా కొత్త కొత్త ఆలోచనలు. కాకపోతే సెల్స్ కోటాను కోట్లు ఉంటాయి. ఎన్నో జన్మల నుంచి ఇవి యాప్స్ ఉన్నాయి. సెల్స్ అనే యాప్స్ జీవుని లోపల క్రియేట్ చేసుకున్నాడు జీవుడు. కాబట్టి ఈ యొక్క యాప్స్ అనే సెల్స్ జీవునికి అవసరానికి ఉపయోగపడేటివి, జన్మరాహిత్యానికి ఉపయోగపడేటివి సాధకుడు తయారు చేసుకోవాలి. యోగులవి, ఋషులవి, కొంతమంది మంత్ర సాధన చేస్తారు, రకరకాల రకరకాల సాధనలు. వాటిని యాక్టివేట్ చేసుకొని, ఇన్స్టాల్ చేసుకొని, సెల్స్ను క్రియేట్ చేసుకొని జన్మరాహిత్యం పొందాలి. అంతేగాని పనికిరాని సెల్స్ తోటి చెడు మార్గంలో వెళ్ళడానికి, వ్యసనాలకు వెళ్ళడానికి అవి ఉపయోగపడతాయని గ్రహించాలి. ఈ యొక్క చెడు సెల్స్ క్రియేట్ చేసుకోకూడదు జీవుడు. ఈ మానవ జన్మ కూడా దొరకదు మళ్ళీ, అవి ఎక్కువ అవుతాయి. ఎలాగైతే దివ్య శక్తులను, దివ్య సంకల్పాలను, దివ్య ఉచ్చారణలను, దివ్య ఆలోచనలను, సత్సంకల్పాలను చేసుకుంటూ జీవుడు ఒక సక్రమైన మార్గంలో వెళ్తూ ఉండాలి. మనలోని సెల్స్, ప్రతి సెల్లుకు ఆక్సిజన్ అవసరం పడుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క సెల్స్కు ఆక్సిజన్, శ్వాస తన యొక్క ప్రవాహాన్ని ఆపుతుందో, ఎందుకంటే ఆ యొక్క కర్మానుసారము శ్వాస నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శ్వాస ఆ యొక్క సెల్లును చెడు చేయాలి, సెల్లును వీక్ చేయాలి అనుకున్నప్పుడు శ్వాసను క్రమ పద్ధతిలో అందించదు ఆ సెల్లుకు. అంతటి శక్తి ఉంటుంది కర్మకు.
అలాంటి సమయంలో ఆ సెల్స్ చెడిపోతాయి. కొన్నిసార్లు క్యాన్సర్ సెల్స్ ఉంటాయి, అవి క్యాన్సర్ను తెస్తాయి జీవునికి. ఇలా రకరకాల రోగాలు కూడా మన కర్మానుసారము శ్వాస వల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. సాధకుడు తన వ్యవహారంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. తన జీవితాన్ని సక్రమంలో పెట్టుకోవాల్సిన అవసరము ఉంది. తన సాధనను ఉన్నతంగా కొనసాగించాల్సిన అవసరము ఉంది.